Shalom. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో అందరికీ వందనములండి. Welcome to another good day all. ఒక నూతన అవకాశం, ఒక నూతన ప్రారంభము. ప్రతిరోజు మనము జీవించడానికి ఆహారం అవసరం. ఆ ఆహారాన్ని వండుకునే పాత్రలను శుభ్రం చేసుకుని మరలా వంట చేసుకోవడము అవసరము. ఒకవేళ పాత్రలు శుభ్రం చేయకుండా వంట చేసినట్లయితే అది నిలువ ఉండదు, పాడైపోతుంది, మనం తినడానికి పనికిరాదు, విషమైపోతుంది. అలాగే మనం కూడా మన దేవునికి ఉపయోగపడేటువంటి పాత్రలుగా జీవించాలంటే మనల్ని మనము ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలి. శాంటిఫికేషన్ చే జరగాలి మన హృదయంలో. ఆయనకు అయిష్టమైనవన్నీ తొలగింపబడాలి, ఆయనకి ఇష్టమైనవన్నీ మనలో వాడబడాలి, ఆయన మనకిచ్చిన తలాంతులు వాడబడాలి, సమయాన్ని మనము వాడాలి ప్రభు కొరకు. ప్రతిదానిని మనకిచ్చిన ఈవులన్నింటినీ ప్రభు కొరకు మనం ఇన్వెస్ట్ చేయగలగాలి. అప్పుడే యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా నీ నా జీవితం ఉంటుంది. ఐదు తలాంతులు గలవాడు పది తలాంతులు చేయాలి, రెండు తలాంతులు గలవాడు నాలుగు తలాంతులు చేయాలి, ఒక తలాంతులను పొందుకున్నవాడు రెండింటినీ చేయాలి. కానీ మట్టిలో పూడ్చివేసి ప్రభువా నువ్వు విత్తని చోట కోయివాడవు అని మనము అన్యాయపు మాటలు మాట్లాడితే బల నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకొనుటకు బదులుగా చెడ్డ దాసుడా, వీడిని తీసుకువెళ్ళి వెలుపల చీకట్లో పడవేయండి, అక్కడ పండ్లు కొరుకుటయు ఏడుపును ఉండునని ప్రభు వారితో మనం వినవలసి ఉంటుంది. ఆయన సన్నిధి నుంచి వెళ్ళగొట్టబడవలసి ఉంటుంది. అట్టి పరిస్థితి, అట్టి దుస్థితి నీకు నాకు దూరం అవును కాక. బల నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా, ఈ కొద్దిగలో నీవు నమ్మకంగా ఉన్నావు, నీ యజమానిని సంతోషంలో పాల్పంచుకో అని ప్రభు మనల్ని కౌగులించుకొని మనల్ని ఆయన మెచ్చుకోవాలి. అటువంటి జీవితం కొరకు ఈ లోకంలో దేనినైనా తుచ్చముగా, నీచముగా, పెంటగా ఎంచుకొనడంలో తప్పే లేదండి. కాబట్టి మన ప్రాణములతో మనము చెప్పుకుందాం, ప్రోత్సహించుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు పాదాల దగ్గర ప్రణమిల్లుదాం. ఆయన సహాయాన్ని కొరకు మనల్ని, మన యొక్క త్రోవలను, మన ఆలోచనలను, మన జీవితములను సబ్మిట్ చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, స్తుతి సింహాసనాసీనుడ, స్తుతి పాత్రుడ, స్తోత్రార్హుడ, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు స్వరూపులతోనూ, ఇరవై నలుగురు పెద్దలతోనూ, నాలుగు దూతల గానములతోనూ, పరలోక సైన్య సమూహమంతటితోనూ కొనియాడబడుచున్న పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అంతరిక్షము ప్రచురపరుచుచున్న నీ యొక్క చేతిని బట్టి మీకు వందనాలు ప్రభువ, స్తోత్రములయ్యా. నిర్దోషమైన నీ ఉపదేశములు బట్టి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నిర్మలమను కనులకు వెలుగునిచ్చు నీ ధర్మమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. న్యాయమైన సత్యములైన నీ విధులను బట్టి మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అభిషక్తుని రక్షణ మార్గముగానున్న దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. నా శత్రువుల చేతిలోని నన్ను విడిపించువాడవైన దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. నా మీది లేచువారి అందరికంటే ఎత్తుగా నన్ను హెచ్చించి ఉన్న దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. నీ రక్షణ కేడమును నాకు అందించు వాడవై ఉన్న దేవా మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా తండ్రి. నా స్తుతి సింహాసనం మీద ఆసీనుడై ప్రభువ, నా జిహ్వా బలులను అంగీకరించి నా ప్రార్థనను ప్రభువ ఆలకించి నా మొరలన్నింటికీ ప్రత్యుత్తరము దయచేవాడా, ప్రార్థనలు ఆలకించువాడా మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. నీ కృపలోనే నన్ను బ్రతికించి ఉన్నావయ్యా. నీ కృప లేనిది ప్రభువ నేను లేను ప్రభువ. నా జీవము కంటే ఉత్తమమైన నీ కృపల ద్వారా మా జీవితాన్ని ధన్యముగా మార్చిన దేవా మీకే అనేక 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 వందనములయ్యా. నిస్సహాయుని ప్రభా, ఏమాత్రము బ్రతుకుటకు అర్హత లేని వాడిని ప్రభు అయినప్పటికీ నాయన నన్ను పోషించుచున్నావు, నన్ను ప్రేమించి ఉన్నావు, నన్ను నీ సొత్తుగా చేసుకుని ఉన్నావు ప్రభు. ఏమిచ్చి రుణము చెల్లించగలనయ్యా? విరిగి నలిగిన హృదయంలో నుంచి ప్రభు వచ్చేటువంటి నా యొక్క కన్నీటితో మీ పాదములు కడిగి నా జిహ్వా బలులు నీకు సమర్పించుటే అయ్యా అని ప్రభు ఇవే కూని నీ సన్నిధిని మోకరిల్లి నీ సహాయం కొరకు అర్థిస్తున్న ప్రతి ఒక్కరిని.